Karthika Puranam 12వ అధ్యాయము. ఓం గం గణపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. కార్తీక పురాణము 12వ అధ్యాయము కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించెదను విను అని వశిష్ఠ మహాముని ఈ విధముగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలము శివాలయమునకు గాని విష్ణువాలయమునకు గాని వెళ్ళి దేవునికి పూజించి నక్షత్రములను దర్శించుకొని తరువాత భోజనం చేయవలెను. ఈ విధంగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినచో ఆ వ్రతము ఆచరించినచో 100 రెట్లు అధిక ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ఆ రాత్రి విష్ణువాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపము చేసి మరుసటి రోజు బ్రాహ్మణునకు సమారాధన చేసినచో కోటి యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ విధముగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానం చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజనము సమారాధన చేసినచో ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఎంతో ఇష్టము. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్మలకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణునకు దానము చేసినచో ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్వసుఖాలు పొందెదరు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపము వెలిగించిన వారి పూర్వజన్మము నందు చేసిన సమస్త పాపములు హరించును.
ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో పాటు బ్రాహ్మణునకు దానము చేసిన వారు ఇహపర సుఖములను పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామములను గాని ఒక బ్రాహ్మణునకు దానము చేసినచో 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత పుణ్యము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అన్నాడు. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమునందలి ఒక పల్లెలో ఒక దురాశపరుడైన వైద్యుడు ఉన్నాడు. అతడు రోజూ ధనము కూడబెడుతూ ఉన్నాడు. తాను తినక, ఇతరులకు పెట్టక, బీదలకు దాన ధర్మములు చేయక తానే గొప్ప శ్రీమంతుడని విర్రవీగుచు ఇతరులకు ఆస్తులను ఎట్లు అపహరించవలెననో ఆలోచనలో కాలము గడుపుచున్నాడు. అతడు కలలోనైనా ఒక పుణ్యకార్యం చేసి ఎరుగడు. అతడు ఒకనాడు తన ప్రక్క గ్రామంలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనము అప్పుగా ఇచ్చాడు. మరికొంతకాలము తర్వాత తన సొమ్ము తనకు ఇమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజులలోపు ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చనిచో మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా తీర్చుకోగలను మీ రుణమును అన్నాడు. ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే కావాలి, లేనిచో నిన్ను చంపెదనని ఆవేశంతో వెనుక ముందు ఆలోచించక తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి తన గ్రామమునకు పారిపోయాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాతకము తగిలి కుష్టి వ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకొని పోయి రౌరవాది నరకములయందు పడవేశారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడనే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మాలు చేయుచు పుణ్యకార్యములు చేస్తూ బాటసారులకు సేదతీరుటకు చెట్లు నాటించి బావులు చెరువులు త్రవ్వించి ప్రజలందరినీ సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించాడు.
ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకము దర్శించి గోవింద దామోదర వైకుంఠవాస దేవాదిదేవ మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకంలోని ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రణామాలు చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యము కొలది నేడు తమ దర్శన భాగ్యం నాకు లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. తమరు వచ్చిన కార్యమును చెప్పవలసినది అని వేడుకున్నాడు. అంత నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితవు చెప్తాను వినుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అపారమైన పుణ్యము ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసము ఉండి సాలగ్రామ దానము చేసినచో ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మలో చేసినవి కూడా నశించును. నీ తండ్రి యమలోకంలో మహానరకమును అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేసి నీ తండ్రి రుణమును తీర్చుకొనుము అని చెప్పాడు. మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్య అంటే బంగారు దానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. అటువంటి దానములు చేసిన నా తండ్రికి మోక్షము కలుగనప్పుడు సాలగ్రామము అనే రాతిని దానము చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయము కలుగుచున్నది. దీనివలన ఆకలిగొన్న వాని ఆకలి తీరునా, దాహము అయిన వానికి దాహం తీరునా? ఆ రాతిని ఎందుకు దానం చేయవలెను? నేను ఈ సాలగ్రామ దానమును చేయుట నాకు ఇష్టం లేదు అని అన్నాడు. ధర్మవీరుని అవివేకమునకు బాధపడి, వైశ్యుడా, సాలగ్రామమును శిల అని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానముల కంటెను సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరక బాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణించిన తరువాత 7 జన్మలందు పులిగా పుట్టి, మరో 3 జన్మలందు కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, మరో 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి వివాహము చేయగా పెండ్లి అయిన కొద్ది కాలమునకే ఆమె భర్త చనిపోయి వితంతువైనది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినదా అని దైవభక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూసి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారపోసినది. ఆ రోజున కార్తీక సోమవారమగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త మరల జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందినది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేసిన ఆ దాన ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలులేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా సాలగ్రామ దానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందుము అన్నాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణము పూర్తి అయినది. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదార్పణమస్తు. హరి ఓం తత్సత్. ప్రతిరోజు కార్తీక పురాణము అలానే మంచి మంచి కథలు పాటలు మీకు వినాలని ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో పెట్టండి. జై శ్రీకృష్ణ.